మాతరం మాతరం.
వందే మాతరం.
బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు వెంటనే.
జై మాతా, భారత్ మాతా, జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. BJP జిందాబాద్, BJP జిందాబాద్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. మాట్లాడినటువంటి మాటలు ఎవరు ఎంత ఉంటే వారికంత అని. రేవంత్ రెడ్డి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట ఈరోజు ఈ దేశంలో, రాష్ట్రంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆనాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేస్తూ ఇవాళ ఆ మాటల్ని మర్చి ఇవాళ బీసీల దగ్గర దొంగ నాటకాలు ఆడుతూ ఇవాళ బీసీలని మోసం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ అలాగే రేవంత్ రెడ్డి బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ బీసీ జేఏసీ ఏదైతే రాష్ట్ర బంద్ను పిలుపునిచ్చిండ్రో ఈ పిలుపు లోపల భారతీయ జనతా పార్టీ ఇవాళ పూర్తిగా మద్దతిస్తూ ఇవాళ ముఖ్యంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఇప్పటికే వ్యాపార, వర్తక, వాణిజ్య వ్యాపారస్తులందరినీ కూడా కోరడం జరిగింది, ప్రజలందరినీ కూడా కోరడం జరిగింది. ఇవాళ బీసీ 42% రిజర్వేషన్ అమలయ్యే దిశగా బీసీ జేఏసీ ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నదో అందులో భారతీయ జనతా పార్టీ మరి వారికి పూర్తిగా మద్దతుగా ఉంటుంది, సహకారాన్ని, సపోర్టుని అందజేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రధాన ఈరోజు బహుజనుల యొక్క హక్కులని కాలరాస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలను ఎండగడుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ప్రకటించడం, అందులో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారు మరి వారికి మద్దతు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా బీసీ సంఘాలు, దళిత, బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా ఈరోజు 42% బీసీలకి ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇందులో భాగస్వాములు, ఈ ఉద్యమంలో భాగస్వాములు కావడం నిజంగా కూడా సంతోషకరంగా భావిస్తా ఉన్నాం. ఇదే రకంగా ఈ క్రమంలో ఇవాళ మాట ఇచ్చి తప్పుతూ, అంటే కాంగ్రెస్ సంస్కృతి ఏ రకంగా ఉంటుందంటే వారే హత్యలు చేసి వారే సంతాపం ప్రకటించినట్టుగా ఉంటుంది. ఆనాడు రాహుల్ గాంధీ ఎవరెంత ఉంటే వారికంత అంటాడు. రేవంత్ రెడ్డి ఏమో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేస్తాడు, 42% రిజర్వేషన్ ఇస్తా అని. ఇవాళ మాట తప్పి మళ్ళా ఇవాళ వాళ్ళు బీసీల దగ్గరికి వస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా మీకు కర్రు కాచి వాత పెట్టక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఏదైతే బీసీ జేఏసీ తలపెట్టినటువంటి ఈ ఉద్యమ కార్యాచరణలో తెలంగాణ బంద్లో సహకరిస్తున్నటువంటి వ్యాపార, వర్తక, వాణిజ్య వ్యాపారస్తులందరికీ, తెలంగాణ సమాజానికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.